వార్తలు వెల్లువెత్తి ప్రపంచంలో ఒకటే హల్చల్ నడుస్తుండగానే ప్రపంచానికి ప్రమాదం ముంచుకురావడం ఖాయమంటూ ఆ లెవియతన్కి ఇద్దరు జతగాళ్లు ఉన్నారనే వార్తలు మళ్లీ కలకలం సృష్టిస్తున్నాయి. బెహమూద్, జిజ్ అనే మరో రెండు భయంకర వార్తలొచ్చాయి. అవి లెవియతన్ కంటే భారీ ఆకారం కలిగినవని చెప్తున్నారు. ఇలా కనిపించడం ప్రపంచ వినాశనమే, తథ్యం అయిపోయిందిక, అంతా ప్రళయమే, జీవనాశనం, యుగాంతం, ఇలా రకరకాలుగా గగ్గోలు వినిపిస్తున్నాయి. అసలు ఆ జంతువుల కంటే ఈ మాటలే భయం పుట్టిస్తున్నాయనంటే మీరేమీ అనుకోరుగా. అసలు ఈ పురాణ జీవులు కథ కమామేషి ఏంటో కాస్త మనము నిమ్మలంగా తెలుసుకుందాం. జరిగేది జరక్క మానదు, జరిగిన దాన్ని మార్చలేం, జరగబోయేది మనం ఆపలేం. ముందు ఆ సత్యాన్ని గ్రహిద్దాం, ఆపై వీడియో మొదలు పెడదాం. కొన్ని వేల సంవత్సరాల నాటి యూదు పురాణాల ప్రకారం ఈ మూడు జంతువుల మూలంగా, అంటే అవి పరస్పరం యుద్ధం చేసుకోవడం మూలంగా ప్రపంచానికి అంతం సమీపిస్తుందనేది ఒక నమ్మకం. అప్పుడు దేవుడు స్వయంగా వాటిని నిర్జించడానికి దిగొస్తాడు. అంతే, ఆనాటితో ఈ సృష్టి అంతమవుతుంది. మొన్న మొన్న ఓర్ ఫిష్ కనిపించగానే అదే లెవియతన్ అని ప్రజలు హడావిడి చేశారు. సరే అనుకుంటే మిగతా రెండు కూడా వచ్చేశాయా అన్నది కూడా తెలియాలి. లెవియతన్ ఎక్కడో సముద్ర అంతర్భాగంలో ఉంటుందని, ఉపరితలానికి రావడం అన్నది చెడు జరుగుతుందనడానికి ఒక సంకేతమని చెప్పుకున్నారు. అది మీకు తెలుసు. మనం యూదుల పురాణాలను పరిశీలిస్తే సృష్టి ఆదిలో భగవంతుడు మూడు జీవుల్ని పుట్టించాడు. ఒక భారీ జీవి ఒక నదిలోని నీళ్లని అమాంతంగా మింగేయగలదు. అంటే ఒకే గుక్కలో తాగేస్తుందట. అంటే ఆ జంతువు ఎంత భారీగా ఉండొచ్చో మీరే ఊహించుకోవచ్చు. దాని పేరే బెహమోత్. రెండవది ఒక భారీ సర్పం. దానికి గాని కోపం వస్తే సముద్రాన్ని ఒక్క చరుపు చరుస్తుందట. దాంతో సముద్రమే అల్లకల్లోలం అవుతుందట. దాన్నే లెవియతన్ అంటారు. మూడవ జీవి భారీ పక్షి. అది రెక్కలు చాచి సూర్యుణ్ణి అడ్డుకుంటే అంతా చీకటిమయమైపోతుంది. అదే జిజ్. ఈ మూడు పౌరాణిక జీవుల్ని దేవుడు ముందే సృష్టించాడు. ఈ మూడు భూమిని నియంత్రించేవి. సముద్రాన్ని ఏ జీవులైనా ఆక్రమించుకో చూస్తే లెవియతన్ వాటి భరతం పడుతుంది. ఆకాశాన్ని ఆక్రమించుకోవాలని ఏ జీవైనా ప్రయత్నిస్తే గనుక జిజ్ పక్షి అలా ప్రయత్నించిన వాటిని అదుపులో పెడుతుంది. ఇక మిగిలింది నేల. ఈ మట్టి మీద ఏ జంతువు కానీ మనిషి కానీ ఆధిపత్యం చలాయించాలని చూస్తే గనుక బెహమూత్ రంగంలోకి దిగుతుంది. అధికారం చలాయించాలని చూసిన జీవుల గర్వం అణిచేస్తుంది. అంటే భూగోళం మీద పెత్తనం చేద్దామని ఏ జీవులు లేదా మనిషి అనుకున్నా కూడా ఈ మూడు భారీ జీవులు వాళ్ళని అదుపులో పెట్టి అణకువగా ఉండేలా బుద్ధి చెప్తాయన్నమాట. అయితే సృష్టి ముగింపుకు వచ్చేసరికి, సరే మన భాషలో చెప్పుకుంటే ప్రళయం వచ్చే నాటికి ఈ మూడు భారీ జీవులు భూమి మీద కనిపిస్తాయని, వాటిలో అవే ఘోరంగా కొట్టుకుంటాయని, అది యుగాంతానికి దారితీస్తుందని యూదు పురాణాల్లో చెప్పబడింది. ఆ పురాణ కథలు తరతరాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. మొన్నటికి మొన్న మెక్సికో సముద్రంలో కనిపించిన ఓర్ ఫిష్ సహజంగానే సముద్రపు అట్టడుగున జీవించే ఒక తరహా చేప.
చూడ్డానికి పాము మాదిరిగా ఉంటుంది. అంటే పొడవుగా పొలుసులు కలిగి మెలికలు తిరుగుతూ ఉంటుంది. సముద్ర ఉపరితలానికి వచ్చేటప్పుడు నిట్ట నిలువుగా కదులుతూ, అంటే ఈదుతూ వస్తుంది. దాని కదలికలను పైన ఉండే ఎరలు గ్రహించలేవు, క్రింద ఉండే జీవులు కనిపెట్టలేవు. అంటే అది తమ సమీపానికి వస్తోందనే సూచన కూడా వాటికి తెలీదు. ఏదో చిన్న జీవి అనుకుంటాయి. పక్క నుంచి చూస్తేనే కదా అది చాలా పొడవుగా ఉందని తెలిసేది. నిట్ట నిలువుగా పైనుంచి చూస్తే ఏం తెలుస్తుంది చెప్పండి? దాని నోటి నుంచి తోక వరకు కనీసం ఓ 20-30 మంది కలిసి పట్టుకుంటేనే దాన్ని పూర్తిగా చూడగలం. ఇంతకీ మెక్సికో తీరంలో కనిపించిన ఓర్ ఒక చేప పిల్ల. అది ఏ దారి తప్పి వచ్చి కనిపించిందో లేక సముద్ర గర్భంలో ఏదైనా అలజడి జరిగి తప్పించుకుని వచ్చిందో మొత్తానికి పైకైతే వచ్చింది. అది సాధారణంగా నివసించే సముద్రపు లోతుకు సూర్యరశ్మి మహా అయితే 1% మించి చేరదట. ఆదిలో ఆ ఓర్ఫిష్ పిల్లలను చూసిన ప్రజలు పౌరాణిక లెవియతన్ సర్పం భూమి మీదకు వచ్చేస్తుందని భయకంపితులైపోయారు. ఇక ప్రపంచం అంతం దగ్గర పడిందని చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇక దేవుడే దిగొచ్చి ఆ మూడు భారీ జీవులతో యుద్ధం చేసి మానవాళిని కాపాడతాడని, మంచిని రక్షించి చెడును అంతం చేస్తాడని ప్రచారం మొదలైంది. మరి బెహమూత్ సంగతో? అది నేల మీద తలెత్తే అలజడుల్ని నియంత్రించే జీవి కదా. దాని ఆహారం గడ్డి, కానీ దాని ఎముకలు మాత్రం ఇనుములా దృఢంగా ఉంటాయట. దాని మోచిప్పలు కంచుతో చేసినట్టు బలంగా ఉంటాయట. ఇప్పటికీ అది భూగర్భంలో ఉందని చెప్తూ ఉంటారు. ఇక మహాపులగం ఉంది కదా, గండభేరుండం లాంటి భారీ జిజ్ పక్షి, గగనమంత పెద్దది, ఆకాశానికి రాజు. అది భూమి మీద వాలితే దాని తల భూమిని దాటిపోతుందట. అంటే అంతరిక్షంలోకి వెళ్ళిపోతుంది దాని శిరస్సు. నిజానికి దాని భారీ ఆకారం గురించి చెప్పడానికి అలా చెప్పుంటారు. భూమి నుంచి ఆకాశమంత ఎత్తు అంటే చాలా పెద్ద పక్షి అనే కదా. సూర్యుడిని కప్పేసేటంత పెద్ద రెక్కలు ఆ జీవికి ఉండడం అంటే ఆ పక్షికి ఉండడం విధాయకమే. అది పుట్టేటప్పుడు గుడ్డును పగలగొట్టుకుని బయటకొస్తుంది కదా, అప్పుడు ఆ గుడ్డులోని ద్రవం విరజిమ్మబడి కొన్ని పదుల సంఖ్యలో నగరాలు వరదల్లో మునిగిపోయాయట. అది విషయం. ఇక ప్రస్తుతం అందరూ చర్చించుకుంటున్న లెవియతాన్ సర్పం సంగతి చూస్తే దాని చర్మాన్ని ఏ కత్తెరతోనూ కత్తిరించలేం. దాని నోట్లోంచి మంటలు వెలువడతాయి. ఇక ముందే చెప్పుకున్నాం కదా, అది సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తుంది. భూమి మీద జలం మొత్తం దాని ఆధీనంలోనే ఉంటుంది. ఈ నమ్మకాలని, పౌరాణిక గాథల్ని మనిషి సృజనాత్మకతకు పరాకాష్ట అనుకున్న, మానవుల్ని నీతి మార్గంలో ఉంచడానికి రచించుకున్న జీవన నియమాల తాలూకు ఊహాత్మక అల్లిక అనుకున్నా కానీ పర్వాలేదు. భూగోళం మీద అలాంటి నీతి నియమాలు గాడి తప్పిన నాడు ఈ మూడు భారీ జీవులు ఒకేసారి భూమి మీదకు వస్తాయనేది పురాణ కథనం. బెహమోత్, లెవియతన్లు ఎటు భూమి మీదనే ఉంటున్నాయి. జిజ్ మాత్రం ఆకాశ జీవి. నేలమించి బెహమోత్, నీటిలో నుంచి లెవియతిన్ బయటకొచ్చి భీకరంగా పోరాడతాయి. దేని స్థాన బలిమి దానిదే కదా. కాబట్టి నేల సముద్రం కలిసే చోట యుద్ధం జరిగితే అది ఎప్పటికీ ముగిసిపోదు సరికదా, మిగతా భూగ్రహం అంతా అల్లకల్లోలమవుతుంది. వాటిని నియంత్రించే శక్తి ఎవ్వరికీ లేదు. అప్పుడు దేవుడు వచ్చి రెండింటినీ నాశనం చేస్తాడు.
అదే అందరికీ చివరి రోజు అవుతుంది. మంచి నడవడిక కలిగిన వాళ్ళు దేవుడితో సహపంక్తిలో కూర్చుని విందు ఆరగిస్తారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరుగుతుందని సారాంశం. ఇప్పుడు మనం సౌకర్యవంతంగా మాట్లాడుకుందాం. ఆకాశం జిజ్ సంగతి పక్కకు పెట్టండి. లెవియతన్ బెహమూత్లను వాటి స్వభావాల పరంగా చూద్దాం. ఏదో ఒకనాటికి మనిషి అత్యాశ, పర్యావరణ విధ్వంసం అలాంటి చర్యల మూలంగానే ఒకేసారి సునామీ, భూకంపాలు సంభవిస్తే భూమి పరిస్థితి వినాశనం దిశగానే వెళుతుంది కదా. అలా ఆలోచించండి అంటున్నారు కొందరు. పూరిగుడిసెలో ఉన్న, ఆకాశమెత్తులో ఉన్న అన్నీ నేలకూలి మట్టి గుట్టలుగా మారకం మానవు. అనగా లెవియతన్ బెహమూతులు ఘర్షణ పడ్డమంటే ఇదే మరి. ప్రపంచం మొత్తం మళ్లీ ఆది నుంచి అంతా మొదలు పెట్టుకురావాల్సిందే. ఆ స్థాయిలో నాశనం జరుగుతుందని చెప్పే సంగతే ఈ కథ. ఒకనాడు భూమిని ఏలిన డైనోసార్లు నశించాయి. భారీ కాయం కలిగిన ఏనుగులు, సింహాలు వంటివి కనుమరుగయ్యాయి. మళ్లీ జీవం మొదలై వృద్ధి చెంది వికసించి మనిషి వరకు వచ్చింది. అంటే ఏదో ఒక జీవి భూమిని ఆశాంతం ఆక్రమించుకున్న నాడు వినాశనం జరగక తప్పదు. మిగిలిపోయిన జీవులతో భూగోళం మళ్లీ చిగురిస్తుంది. ఆ సంతులనం సంగతి అంతా ప్రకృతి చూసుకుంటుంది. యూద పురాణాల్లో మూడు భారీ కాయపు జీవుల ద్వారా చెప్పబడిన భూగోళ నియంత్రణ కూడా ఇటువంటిదే అని కొందరు ఆలోచనాపరులు వివరిస్తున్నారు. జీవక్రమాన్ని అదుపు చేసే పని ప్రకృతి స్వయంగా చేసుకుంటుందని దాని భావం. ప్రాచీన జీవులున్నాయెప్పుడు లేవు కదా. ఇప్పుడు మనం ఉన్నాం, రేపు ఉంటామా ఏమో, లేకపోవచ్చు. వేరే జీవజాతులు పుట్టుక రావచ్చు. అంటే ఈ భూమి, ఈ ప్రపంచం, ఈ బ్రహ్మాండం ఇంకా చాలా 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 కాలం వరకు ఉంటాయి. సృష్టి క్షయం అవుతూ ఉంటుంది, తిరిగి వృద్ధి చెందుతుంటుంది. ఇది ప్రకృతి ధర్మం. ఏదో ఒకనాటికి ఏవో భౌతిక రసాయన కారణాల వల్ల సూర్యునిలో చర్యలు తీవ్రత పెరిగి భూమి కాలిపోవచ్చు. అందుకు కోట్ల సంవత్సరాల వ్యవధి ఉంది. అందాక భూగోళం, అందులో జీవజాలం ఉంటాయి. అయితే ప్రకృతి విపత్తులు రావడం, సద్దుమణిగాక మళ్ళీ అన్నీ పుంజుకోవడం జరుగుతుంది. ఇప్పుడు జీవించి ఉన్న మనం జీవించి ఉన్నంతకాలం ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించాలంటే మాత్రం ప్రకృతికి అనుగుణంగా జీవించడమే చేయాలి తప్ప మనకు నచ్చినట్టు ప్రకృతిని మార్చేద్దామని చూస్తే మాత్రం కుదరదు. ఆ విజ్ఞత, వివేకం మనుషులమైన మనకు ఉండి తీరాలి. అందుకే సోదరభావంతో జీవిద్దాం. బ్రహ్మాండంలో మరెక్కడా లేనట్టు మనం మాత్రమే ఉండడానికి చోటిచ్చిన ఈ భూగోళాన్ని కాపాడుకుందాం. మీరు సిద్ధమే కదా? ఇదే మీ మాటగా ఓసారి చెప్తే బాగుంటుంది. వివాదాలకు దూరంగా ఉందాం, వివక్షతను వదిలిపెడదాం, విపరీత ధోరణులకు మంగళం పాడదాం, ప్రకృతిని కాపాడదాం, ప్రకృతితో మమేకమవుదాం.